హాయ్ అండి, welcome back to our channel good energy tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, అసలు మీ పర్సన్ ఎందుకు మిమ్మల్ని దూరం పెట్టారు, తన ట్రూ ఫీలింగ్స్ ఏంటి, అసలు మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో కూడా నెంబర్ డిస్ప్లే అవుతుంది. బట్ రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి, మనీ పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్ రీయూనియన్ రెమెడీస్ ఉన్నాయి, 100% వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. అలాగే మేనిఫెస్టేషన్ సంబంధించి మీరు మీ పర్సన్ మేనిఫెస్ట్ చేయాలి అని అనుకుంటే 1-to-1 coaching కూడా అవైలబుల్ ఉంది. బట్ దానికి ఫీజు కొంచెం హై ఉంటుంది, ఎందుకంటే మీ ఒక్కరికే చెప్పాలి. సో అలా ఎవరికైనా 1-to-1 coaching కావాలని అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. So let's start the reading. Please వీడియోని అయితే లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఆ వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. అసలు మీ పర్సన్ మిమ్మల్ని ఎందుకు దూరం పెడుతున్నారు, అసలు ట్రూ ఫీలింగ్స్ ఏంటి, అసలు ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, ఇవన్నీ చూద్దాం. అసలు ఫస్ట్ రీజన్ ఏంటో చూద్దాం. మీ పర్సన్ దూరంగా ఉండడానికి రీజన్ ఏంటి, మిమ్మల్ని దూరం పెట్టడానికి రీజన్ ఏంటి? సో ఖచ్చితంగా ఇక్కడ ఒక ఫీమేల్ పర్సన్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మీ పర్సన్ లైఫ్లో ఉన్న ఒక ఫీమేల్ పర్సన్ వల్ల మీ రిలేషన్షిప్ స్టక్ అయింది, లేదా మీ పర్సన్ మిమ్మల్ని దూరంగా పెడుతున్నారు. ఖచ్చితంగా అది వాళ్ళ మదర్ అవ్వచ్చు, సిస్టర్ అవ్వచ్చు, లేదా వేరే పర్సన్ అవ్వచ్చు, ఫ్రెండ్ అవ్వచ్చు, లేదా వేరే థర్డ్ పార్టీ కూడా అయి ఉండొచ్చు. ఒక ఫీమేల్ పర్సన్, నాకు ఒక ఫీమేల్ పర్సన్ అయితే కనిపిస్తుంది. అలాగే ఎవరైతే ఫీమేల్ ఉన్నారో మేల్ పర్సన్, సో మీ ఆపోజిట్ జెండర్ ఇక్కడ ఖచ్చితంగా కొంతమందికి ఫ్యామిలీ మెంబర్స్ కూడా అయి ఉండొచ్చు. సో మీకు ఎలా రెజొనేట్ అయితే అలా తీసుకోండి. బట్ ఇక్కడైతే ఒకవేళ మీరు చూస్తున్న ఫీమేల్ అయితే ఖచ్చితంగా మీ పర్సన్ లైఫ్లో వాళ్ళ ఫీమేల్స్ లైక్ మదర్ కానీ, సిస్టర్ కానీ, వేరే పర్సన్ కానీ, లేదా మీరు చూస్తుంది మేల్ అయితే ఈ రీడింగు మీ పర్సన్ వాళ్ళ మదర్ అవ్వచ్చు, సిస్టర్ అవ్వచ్చు, లేదా వాళ్ళ మీ పర్సన్కి థర్డ్ పార్టీ ఉండొచ్చు, అది మేల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అలా మీరు ఆలోచించి రీడింగ్ చూడండి. బట్ ఇక్కడ ఖచ్చితంగా ఉమెన్ ఆర్ మెన్, ఖచ్చితంగా ఒక మేల్ కానీ ఒక ఫీమేల్ కానీ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. దానివల్ల మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా నాకు కనిపిస్తుంది కొంతమందికి. సో మీ పర్సన్కి వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఒత్తిడి రావచ్చు, మేబీ వేరే వాళ్ళని మ్యారేజ్ చేసుకోమని ఉండొచ్చు. సో లేదా మీతో రిలేషన్షిప్, మీ పర్సన్కి మీతో రిలేషన్షిప్లో ఉండడం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇష్టం లేకపోయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. సో అందువల్ల మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెడుతున్నారు, అదే మెయిన్ రీజన్. బట్ మీ పర్సన్ మాత్రం కొంచెం పాజిటివ్గానే ఉన్నారు. బట్ ఆ థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ వల్లే మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరిగింది. అసలు మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్ ఏంటి, ఇంటెన్షన్స్ ఏంటి చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. సో మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్ ఏంటి అండ్ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. And me person present energy, strength, under the deck, two of swords. చూసారా, క్రాస్ రోడ్స్లో ఉన్నారు. ఇక్కడ మీరు లేదా వేరే పర్సన్, మీరు లేదా తన ఫ్యామిలీ, ఈ రెండిట్ల మధ్య డిసైడింగ్ చేసుకోలేకున్నారు, డిసైడ్ చేసుకోలేక. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ leo అయి ఉండొచ్చు, fire sign or Pisces, Cancer, Scorpio అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ pisces. సో మీ person true feelings, four of cups, queen of cups and the moon. So ఖచ్చితంగా మీ పర్సన్ అయితే చాలా డిసప్పాయింట్మెంట్గా ఉన్నారు. ఫోర్ ఆఫ్ కప్స్, మిమ్మల్ని ఎక్కడ మిస్ అవుతానన్న ఫీలింగ్ అయితే ఉంది, మీ మీద ఇష్టం కూడా ఉంది because queen of కప్స్గా. కానీ ఈ పరిస్థితిలో తను తన ఫీలింగ్స్ కూడా ఎక్స్ప్రెస్ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే సిచ్యువేషన్ అంతా మీ రిలేషన్షిప్కి ఆపోజిట్గా ఉంది. థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు, లేదా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయి ఉండొచ్చు. వాళ్ళ వల్ల తను తన ఫీలింగ్స్ని కూడా బయట పెట్టడానికి ఇష్టపడట్లేదు. చాలా చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు మీ పర్సన్, because moon card. అంటే అసలు ఏంటి నా పరిస్థితి ఏంటి, నేను ఇష్టపడుతుంది ఒకరిని, బట్ నా ఫ్యామిలీ మెంబర్స్ ఈ రిలేషన్షిప్ ఇష్టపడట్లేదు, లేదా అన్ఎక్స్పెక్టెడ్ థర్డ్ పార్టీ వల్ల నేను చాలా ఇబ్బంది పడుతున్నాను. సో మీ పర్సన్ ఆలోచనలు చాలా చాలా విధాలుగా ఉన్నాయి ఇక్కడ. బట్ మీ పర్సన్ అయితే ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు, బట్ మీరంటే ఇష్టం అయితే ఉంది. తన ఇంటెన్షన్స్ వచ్చేసి tower, page of wands and three of cups. Again third party. Third party గురించి కూడా ఆలోచిస్తున్నారు. ఈ థర్డ్ పార్టీ వల్లే మీ రిలేషన్ మొత్తం బ్రేక్ అయిపోతుందని మీ పర్సన్ కూడా తెలుసు. అది ఫ్యామిలీ అవ్వచ్చు, వేరే పర్సన్ అవ్వచ్చు. సో మీ పర్సన్కి కూడా తెలుసు. సో తెలిసి కూడా తన యాక్షన్ తీసుకుంటారా లేదన్న చూద్దాం.
But the tower. So ఇప్పుడు వరకు ఉన్న మా రిలేషన్ అంతా మొత్తం బ్రేక్ డౌన్ అయిపోయింది. సో ఏంటి, ఏం చేయాలన్నది కూడా మీ పర్సన్కి ఐడియా లేదు. మీతో కమ్యూనికేట్ చేయాలని అయితే మాత్రం అనుకుంటున్నారు. అంటే ఎంతో కొంత మీతో చెప్పాలి అనే ఫీలింగ్ అయితే మీ పర్సన్కి ఉంది. Because page of wands ఏంటంటే కమ్యూనికేషన్. బట్ మీ పర్సన్ చాలా అంటే ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే ముందుకి వెళ్ళలేరు, అలాగని వెనక్కి రాలేరు, స్టక్ అయిపోయి ఉన్నారు. సో తను ఏ డెసిషన్ తీసుకోవాలన్నది మీ పర్సన్కి అయితే అస్సలు క్లారిటీ లేదండి. సో ఇలాంటి సిచ్యువేషన్లో మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. Eight of Pentacles, Eight of Wands and Four of Pentacles under the deck King of Pentacles. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్, virgo, taurus అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. సో మీరు కమ్యూనికేషన్ కోసం ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా మీరు మీ పర్సన్తో మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు ఈ రిలేషన్షిప్ని చాలా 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 సీరియస్గా తీసుకున్నారు. మీ పర్సన్కి మీరు ఎంత చేయాలో అంతా మీ సైడ్ నుంచి అయితే 100% చేశారు. సో మీరు రైట్ now మీకు ఉన్న బాధ వల్ల మీరు ఎక్స్ప్రెస్ చేయకూడదని అనుకుంటున్నారు, కానీ నో, ఇలా అయితే ఉండకూడదు, ఖచ్చితంగా ఎక్స్ప్రెస్ చేయాలి. మీరైతే కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. మీకైతే రిలేషన్షిప్ వదిలేయాలని అస్సలు లేదు. ఎందుకంటే మీరు చాలా హానెస్ట్గా ఉన్నారు, చాలా సీరియస్గా ఉన్నారు. మీ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని ఎలా వదిలేస్తానంటే మీకు అది చాలా చాలా కష్టంగా ఉంది తీసుకోవడానికి. మీకైతే స్టెబిలిటీ కావాలి. కింగ్ ఆఫ్ పెంటికల్స్, మీకైతే ఈ పర్సన్ కావాలి. మీరు ఇప్పుడు లాజికల్గా ఆలోచిస్తున్నారు. అంటే బాధపడుతూ కూర్చునే కన్నా అసలు ఏం చేయాలి, దీనికి సొల్యూషన్ ఏంటి అనే విధంగా మీరు ఆలోచిస్తున్నారు రైట్ now. అసలు మీ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి చూద్దాం. So many cards.
చూసారా ఇక్కడ death card and three of swords. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, are Scorpio water sign అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ అయితే చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. మిమ్మల్ని వదులుకోవడం అయితే తనకు అస్సలు ఇష్టం లేదు. ఇంకా మీరంటే తనకి ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది. తనకు ఖచ్చితంగా ఇంకా ఏదైనా మిరాకిల్ జరిగి, లేదా థర్డ్ పార్టీ రిమూవ్ అయిపోయి, లేదా థర్డ్ పార్టీ ఒప్పుకొని మళ్ళీ మీతో కలవచ్చు అనే ఒక హోప్ అయితే తనకి ఉంది ఖచ్చితంగా. సో రైట్ నో నేనైతే యాక్షన్ చూడట్లేదు మీ పర్సన్ సైడ్ నుంచి, because తను హెల్ప్లెస్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. తను సడన్గా సైలెంట్ అయిపోవడానికి, మిమ్మల్ని దూరం పెట్టడానికి కారణం థర్డ్ పార్టీయే. సో ఇప్పుడు ఆ థర్డ్ పార్టీని దాటి రాలేని పరిస్థితి. ఇక్కడ ఇంత దారుణంగా ఉందంటే అది ఫ్యామిలీ అయి ఉండొచ్చు, because బయట వ్యక్తి అంత ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు. ఒకవేళ చేస్తున్నా ఓకే. సో మీ పర్సన్ బ్లాక్ అయిపోయారు. రైట్ నో అయితే తను ఇమీడియట్ యాక్షన్ అయితే నాకు కనిపించట్లేదు. అందుకే చాలా చాలా సఫర్ అవుతున్నారు ఇక్కడ. Three of swords and death card. So తను చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు, బట్ ఏమీ చేయలేని పరిస్థితులు అయితే ఉన్నారు. సో మీరు అందుకే మేబీ ఈ మెసేజెస్ మీకోసమే అనుకుంటా. మీ పర్సన్ సడన్గా అప్పటి వరకు మీతో బాగున్నారు, సడన్గా ఎందుకు దూరం పెట్టారు అని అంటే తను ఎక్స్ప్రెస్ చేయలేని పరిస్థితిలో ఉన్నారు, మేబీ మిమ్మల్ని కమ్యూనికేట్ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. అసలు ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి? Seven of Cups, Six of Cups and Eight of Cups. Under the deck the Magician. So ఇద్దరు చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీ పర్సన్ రిలేషన్షిప్ నుంచి వెళ్ళిపోతున్నారు అనే ఫీలింగ్ అయితే ఇద్దరికీ ఉంది, మీ పర్సన్ కూడా ఉంది. నేనేం చేయలేకపోతున్నాను, అనవసరంగా రిలేషన్షిప్ నుంచి దూరం వెళ్ళిపోవాల్సి వస్తుంది. అది కూడా చాలా హెవీ హార్ట్తో, మీ పర్సన్ ఏమీ కావాలని అయితే చేయట్లేదు ఇక్కడ, ఖచ్చితంగా ఇక్కడ హెవీ హార్ట్తో చేస్తున్నారు. బట్ ఇద్దరికి రీకన్సిలియేషన్ కావాలన్న ఫీలింగ్ అయితే ఇద్దరికీ ఉంది, because six of cups. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, Scorpio అయి ఉండొచ్చు. చాలా చాలా వాటర్ ఎనర్జీ అయితే ఉంది. ఒకసారి క్లారిఫై చేద్దాం అవుట్కమ్ని. Ace of cups. ఇద్దరికి ఇది ఏంటంటే అనుకోని పరిస్థితి, ఇద్దరు మిస్ అవుతున్నారు, ఇద్దరు ఈ సైలెన్స్ని అయితే బేర్ చేయలేకపోతున్నారు. చాలా చాలా కష్టంగా ఉంది. ఇద్దరికి అయితే న్యూ బిగినింగ్ కావాలి ఖచ్చితంగా. ఇద్దరు కూడా ఒకరి కోసం ఒకరు వెయిట్ చేస్తున్నారు. సో ఇక్కడ నాకు చీటింగ్ అనేది కనిపించలేదండి టు బి హానెస్ట్. ఇక్కడ మీ పర్సన్ అయితే మిమ్మల్ని చీట్ చేయట్లేదు. ఇది అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్ వల్ల మీ పర్సన్ మీతో ఇలా బిహేవ్ చేస్తున్నారు, లేదా థర్డ్ పార్టీ ఒక్క ఇన్ఫ్లుయెన్స్ వల్లే మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టారు. సో నాకు ఇక్కడైతే మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేస్తున్నట్టయితే అస్సలు కనిపించడం లేదు ఖచ్చితంగా.
అసలు యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి ఓవరాల్గా చూద్దాం. సో ఇక్కడైతే రీకన్సిలేషన్ లేదు, ఇద్దరు మిస్ అవుతున్నారు, ఇద్దరు రిలేషన్షిప్ కావాలి అని అయితే అనుకుంటున్నారు. సో అదే అవుట్కమ్ ఇక్కడ ఫ్యూచర్. కొన్నాళ్ళ వరకు ఈ మిస్సింగ్ అనేది తప్పదు మీకు. Justice, some of you are dealing with Libra. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ libra అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. సో ఇక్కడ 10 of swords, ace of swords and ace of wands. ఖచ్చితంగా మీరు ఇద్దరు న్యూ బిగినింగ్ కోసం ఆలోచిస్తున్నారు. ఎస్పెషల్లీ మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో మీకైతే తిను కావాలి, ఇంత పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నా మీరు మళ్ళీ మాకు రియూనియన్ ఎప్పుడు అవుతుంది, మళ్ళీ ఒక ఫ్రెష్ స్టార్ట్ అన్నది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది మీ రిలేషన్షిప్లో అని ఆలోచిస్తున్నారు. కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఎస్, ఇక్కడ మీకు ఒక గుడ్ న్యూస్, ఎవరైతే మీకు న్యూ బిగినింగ్ కావాలి అని అనుకుంటున్నారో ఖచ్చితంగా very soon new beginning chances అయితే చాలా చాలా ఎక్కువ ఉన్నాయి, because ace of wands. And మీరు ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్నా ఇది బెస్ట్ టైం, మీరు స్టార్ట్ చేయొచ్చు. మీకు ఒక మెంటల్ క్లారిటీ అన్నది ఉండాలి. సో మీరు ఏదైనా సాధించాలనుకుంటే ఫస్ట్ ఓకే అన్నీ ఆలోచించుకుని ఫిక్స్ అయ్యి దాని మీదే ఫోకస్ చేయండి. అంతేగాని కన్ఫ్యూజింగ్ ఎనర్జీలతో మాత్రం ఉండొద్దు. ఎవరైతే 10 ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో ఉంటారో ఈ పెయిన్ఫుల్ ఎండింగ్ కూడా ఒక న్యూ బిగినింగ్కి నాంది. సో ఇక్కడితో అంతా అయిపోయింది అనుకోవద్దు, ఇంకా అవ్వలేదు, ఖచ్చితంగా న్యూ బిగినింగ్ అయితే ఉంది. సో మీకు న్యాయం జరుగుతుంది, యూనివర్స్ అదే చెప్తుంది, జస్టిస్. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్. అలాగే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ 100% వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.